ఎల్లమ్మగా నాని బలగం వేణు మరో ప్రయత్నం. బలగంతో ఒక్కసారిగా ఇండస్ట్రీలో సెన్సేషనల్ అయిన డైరెక్టర్ వేణు మరోసారి తన డైరెక్షన్ స్కిల్ ఏంటో చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈసారి ఏకంగా నేచురల్ స్టార్ నానినే లైన్లో పెట్టి ఓ సినిమా చేయబోతున్నారు. చేయడమే కాదు, తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఒక లీక్తో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఇక అకార్డింగ్ టు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం బలగం వేణు రీసెంట్గా నానితో ఒక లాక్ చేశారట. అది కూడా తెలంగాణ బ్యాక్గ్రౌండ్లో సాగే కథ కావడంతో ఈ సినిమాకు తాజాగా ఎల్లమ్మ అనే టైటిల్ను ఫిక్స్ చేశారట మేకర్స్. అయితే ఇప్పుడే న్యూస్ ఇండస్ట్రీ నుంచి లీక్ అయి నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఈసారి కూడా బలగం వేణు ఏదో మ్యాజిక్ చేసేలా ఉన్నారనే కామెంట్స్ వస్తున్నాయి. మరి వీరిద్దరి కాంబినేషన్లో సినిమా ఎలా ఉండబోతుందో చూద్దాం.